ఈ రోజు మనం Pawan Kalyan గారి గురించి మాట్లాడుకుందాము. మరోసారి పులిలా గర్జించేశాడు ఇటు Pawan Kalyan, మరొక వైపు లక్షలాది మంది హిందువులతో సభ మొత్తం అయితే దద్దరిల్లింది.
மதுரைக்கு வணக்கம். மதுரை மக்களுக்கு வணக்கம்.
లౌకికవాదం అనే పదం చాలా మందికి అనుకూలమైన పదం అని అనేశారనమాట. అండ్ తాను మతమౌఢ్యం ఉన్న హిందువును కాదని, కానీ హిందూ ధర్మానికి కట్టుబడిన వాడినని స్పష్టం చేసేశారు. మన భారతదేశంలో ధర్మం విషయానికి వస్తే ఇది చాలా డీప్ రూట్స్ కి పాతుకుపోయింది. అండ్ అదే ఈ దేశానికి బలమని కూడా చెప్పాడు. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడిగా, ఒక ముస్లిం ముస్లింగా ఉండగలడు కానీ ఈ దేశంలో. కానీ ఒక హిందువు హిందువుగా ఉంటే వాళ్లకు సమస్య ఎందుకు వస్తుందని క్వశ్చన్ కూడా చేశారు. మన దేశంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు పైకి తాము లౌకికవాదులు అంటే అదే సెక్యులర్స్ అని చెప్పుకుంటున్న లోపల మాత్రము ఫక్తు హిందూ ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. చివరికి బొట్టు పెట్టుకుంటే కూడా విలన్లాగా చిత్రీకరించడం చూస్తున్నాం కదా. షోలం రాజు గారు మల్లెపూల విషయంలో ఎంత రచ్చ చేశాడో. హిందూ ధర్మం కోసం కాస్త గొంతు విప్పి మాట్లాడుతున్న ఒక లీడర్ దొరకడం అదృష్టం. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలి, నా వీడియోలు చూస్తూ ఉండాలి. అండ్ ఈ వీడియో స్టార్టింగ్లో చిన్న లైక్ కొట్టేసేయండి, అప్పుడే నాకు బోల్డ్ అని వీడియోలు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మనం Pawan Kalyan గారి గురించి మాట్లాడుకుందాము. మరోసారి పులిలా గర్జించేశాడు. అసలు ఏంటి ఆ విషయం అన్నది చెప్పేస్తాను. Let's get into our topic. మన ఏపీ డిప్యూటీ Pawan Kalyan మరొకసారి అయితే ఇలా గర్జించాడు. తమిళనాడులో లక్షలాది మందితో మురుగా భక్తర్గల్ మానాడులో పాల్గొన్న Pawan Kalyan ఒక్కసారి సనాతన గొప్పతనాన్ని మరొకసారి అయితే చెప్పేశారు. అటు తమిళ సింగం అన్నామలై, ఇటు Pawan Kalyan, మరొక వైపు లక్షలాది మంది హిందువులతో సభ మొత్తం అయితే దద్దరిల్లింది.
மதுரைக்கு வணக்கம். మదురై మక్కలకు వణకం.
ఈ సభలో కుహానా లౌకికవాదులు, సెక్యులరిస్టులు తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు మన పవన్కి. మొత్తానికి దక్షిణాదిన, అది కూడా ద్రవిడవాద పార్టీల వేర్పాటువాద భావనలు వినిపిస్తున్న గడ్డ మీద Pawan Kalyan అన్నామలై అసలు సింహ గర్జన అందరినైతే ఉక్కిరి బిక్కిరి చేసిందని చెప్పుకోవచ్చు.
నేను ఒకరోజు ఇక్కడికి వచ్చి ఎంతమంది గురువుల మధ్య, ఇంత పెద్ద మా హిందూ మున్నని పెద్దల మధ్య, ఇన్ని లక్షల మంది ప్రజల మధ్య నేను ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడు ఊహించలేదు.
అయితే ఈ సభలో ఎక్కువగా తమిళంలో మాట్లాడినటువంటి Pawan Kalyan, అంటే ఎక్కువగా ఆయన చెన్నైలోనే ఉన్నారు కాబట్టి ఆయనకు తమిళ్ బాగొచ్చు. లౌకికవాదం అనే పదం చాలా మందికి అనుకూలమైన పదం అని అనేశారనమాట. ముఖ్యంగా దేవుడిని నమ్మని నాస్తికులు ఏ దేవుణ్ణి నమ్మకూడదు. కానీ భారతదేశంలో వాళ్ళైతే హిందూ దేవుళ్ళని మాత్రమే నమ్మరని విమర్శించారు. నిజమే కదా, లౌకికవాదం అంటే ఏ మతం పట్ల అస్సలు వివక్ష చూపకూడదని. కానీ వాళ్ళ దృష్టిలో హిందూ మతం తప్ప ఏ మతం పట్ల వివక్ష చూపకపోవడమే లౌకికవాదం అన్నారు. ఆయన అన్నదే కాదు, మనందరికి కూడా బాగా తెలుసు, తెలిసిందే ఆయన అందరికీ మరోసారి చెప్పారు. అంతేనా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది రాజ్యాంగం ఇచ్చిన గొప్ప ఆయుధం అని చెప్పారు. అండ్ ఈ భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో హిందూ దేవుళ్ళని టార్గెట్ చేయడం అనేది చాలా రొటీన్ అయిపోయిందని కొంచెం ఫీల్ అయ్యారు కూడా. అండ్ ఈ పద్ధతి మారాలని, ఇది గనక మారకపోతే మన మతాన్ని విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టమవుతుందని Pawan Kalyan అయితే బల్ల గుద్ది మరీ చెప్పేశారు. అండ్ తాను మతమౌఢ్యం ఉన్న హిందువును కాదని, కానీ హిందూ ధర్మానికి కట్టుబడిన వాడినని స్పష్టం చేసేశారు. తాను క్రైస్తవ మతాన్ని, ఇస్లాంని కూడా గౌరవిస్తానని చెప్పారు. ఇదే విషయము అన్నామలై కూడా చెప్పారు. వాళ్ళ టోపీ పెట్టుకుంటేనే ముస్లింలను గౌరవించినట్లు కాదు, నేను నా ధర్మాన్ని ఫాలో అవుతూ ఇతరుల ధర్మాన్ని కూడా నేను గౌరవిస్తాను అని చెప్పారు. అంతే కదా మరి. నేను హిందువు అని చెప్పుకుంటే ఈ భారతదేశంలో అదో పెద్ద ప్రాబ్లము ఎందుకు అవుతుంది? నేను హిందూ, నేను అందరినీ గౌరవిస్తాను, that's it. And ఇంకో విషయం ఏంటంటే Pawan Kalyan తాను మత విశ్వాసాల్ని అగౌరవపరచడానికి ఎవ్వరికీ హక్కు లేదని కూడా చెప్పేశాడు. మన భారతదేశంలో ధర్మం విషయానికి వస్తే ఇది చాలా డీప్ రూట్స్కి పాతుకుపోయింది. అండ్ అదే ఈ దేశానికి బలమని కూడా చెప్పాడు. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడిగా, ఒక ముస్లిం ముస్లింగా ఉండగలడు కానీ ఈ దేశంలో, కానీ ఒక హిందువు హిందువుగా ఉంటే వాళ్లకు సమస్య ఎందుకు వస్తుందని క్వశ్చన్ కూడా చేశారు. ఒక వ్యక్తి హిందువు అయితే వాళ్ళు అతన్ని మతతత్వవాది అని చెప్పేసి ముద్రేస్తున్నారు. అండ్ ఆల్సో ఇది వాళ్ళ నకిలీ లౌకికవాదం అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పాడు. అండ్ తన నమ్మకాన్ని ప్రశ్నించటానికి మీరెవరు అని కూడా ప్రశ్నించేశాడు. తాను ఎలాగైతే ఇతర మతస్థుల నమ్మకాన్ని ప్రశ్నించడం లేదో అలాగే అందరూ కూడా ఉండాలని క్లియర్గా చెప్పాడు. అండ్ నిజానికైతే మన దేశంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు పైకి తాము లౌకికవాదులు అంటే అదే సెక్యులర్స్ అని చెప్పుకుంటున్న లోపల మాత్రము ఫక్తు హిందూ ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. మైనారిటీల బుజ్జగింపు, రాజకీయాల్లో భాగంగా అనవసరంగా హిందువులను దోషులుగా చూపే ప్రయత్నం కూడా చేస్తారు. అసలు ఈ విధానం 1960 నుంచే మొదలైంది. మన దేశానికి తొలి ప్రధానిగా నెహ్రూ అయినటువంటి ఈ సైద్ధాంతిక పాలన మాత్రం కమ్యూనిస్టులే సాగించారు. అప్పట్లో బలంగా ఉన్న కమ్యూనిస్టులు మెయిన్గా హిందూ మతాన్ని బాగా టార్గెట్ చేసుకున్నారు, పుస్తకాలు రాశారు. అవే పుస్తకాలు ఇప్పటికీ చదువుకుంటున్నాం. వీలైనంత వరకు హిందువులదే తప్పన్నట్లుగా అన్ని రకాలుగా రాశారు, చిత్రీకరించారు సినిమాల్లో సైతం. అండ్ వాళ్ళు మెయిన్గా ఏంటంటే హిందూ ఆచారాలు పాటించినా, ఆ మతాన్ని అదే ఆ ధర్మాన్ని అనుసరించినా సరే ఎగతాళి చేయటం, చివరికి బొట్టు పెట్టుకుంటే కూడా విలన్లాగా చిత్రీకరించడం చూస్తున్నాం కదా. షోలం రాజు గారు మల్లెపూల విషయంలో ఎంత రచ్చ చేశాడో.
అసలు దీనివల్ల అయితే హిందూ దేశంలో హిందువులే సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా మిగిలిపోతున్నారు. అండ్ ఇలాంటి సమయంలో ఆర్ఎస్ఎస్ అండతో బీజేపీ పుట్టుకురావటం అండ్ ఈ పార్టీ వల్ల దేశంలో అంతో ఎంతో కాస్తో కూస్తో హిందుత్వ రాజకీయాలకు కాస్త అనువైన వాతావరణం ఏర్పడడం అయితే జరిగింది. ఇది వాస్తవం. అయితే కమలం పార్టీ ఇటు అంటే నార్త్లో ఎక్కువగా ఉంది అండ్ సౌత్లో కొంచెం తక్కువగా ఉంది. సో ఇలాంటి విషయాల్లో ఉత్తరాదిలోనే ఎక్కువగా ప్రభావం అయితే చూపిస్తుంది అండ్ దక్షిణాదిన అనుకున్నంత ప్రభావం అయితే చూపించలేకపోతుంది. కర్ణాటకలో కొద్ది వరకు చూపించినా సరే తమిళనాడు, కేరళ, ఏపీ, తెలంగాణలో ఈ ప్రభావం అయితే చాలా తక్కువగానే ఉంది. మనందరికీ బాగా తెలుసు. మనకి ఇక్కడ రీజనల్ పార్టీలు ఎక్కువగా రన్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి సమయంలో Pawan Kalyan సరిగ్గా ఇదే మాట చెప్పాడు. సో దక్షిణాదిన వచ్చేసి హిందుత్వ రాజకీయాలకు చోటే లేదని చెబుతూ వస్తున్న వాళ్ళకి బీజేపీ స్లోగా స్లోగా చెక్ పెడుతోందని కూడా అన్నారు. ఫస్ట్ నుంచి దక్షిణ భారతదేశంలో ఈ లోకల్ అంశాలు ఉంటాయి, అభివృద్ధి, ప్రాంతీయ పార్టీలు, కులము, ఎజెండాలు, ఉద్యోగ అవకాశాలు, సో ఇవన్నీ పట్టుకొని వేలాడుతూ ఉంటారు. ధర్మం, మతం ఆధారంగా జరిగే పాలిటిక్స్ సౌత్ ఇండియాలో పెద్దగా కనపడట్లేదు, కానీ వేరే మతం వాళ్ళు మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారు. మెయిన్గా వచ్చేసేసి యాంటీ హిందూ పాలిటిక్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఉన్న వాటిలో తెలంగాణలో మాత్రం. సో ఈ మధ్య చూసుకుంటే బీజేపీకి కొంచెం సక్సెస్ రేట్ అయితే ఉంది కదా. అండ్ ఇంకా ఏపీ విషయానికి వస్తే ఇటు మన రాజధాని నిర్మాణం, అభివృద్ధిలో తెలంగాణతో పోటీ పడ్డము, ఇవే మెయిన్ అంశాలుగా ఉన్నాయి. ఇకపోతే కులాలుగా విడిపోయినటువంటి జనాలు, పార్టీలు వాటి ఆధారంగా మనకు రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఇక తమిళనాడులో అయితే ద్రవిడవాద ఉద్యమ ఆధారిత రాజకీయాలు మాత్రమే అక్కడ ఉంటాయి. జయలలిత వెళ్ళిపోయిన తర్వాత అన్నాడీఎంకే స్థానంలో తాము బలపడదాం అనుకున్నటువంటి బీజేపీ వ్యూహాలు అంతగా సక్సెస్ అవ్వలేదు కదా. సో ఇలా మనం చూసుకుంటే లాస్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో అన్నమలయ్య గారు ఇటు కోయంబత్తూరు నుంచి పోటీ చేశారు, కానీ అంత సక్సెస్ రేట్ అయితే రాలేదు, అంటే గెలవలేదు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఓడిపోయారు అండ్ ఎంపీగా కూడా. అయితే కేరళలో మొదటి నుంచి మతపరమైనటువంటి రాజకీయాలకు దూరమే అయినప్పటికీ కూడా కొంతకాలం క్రితం సో ఇటు మనకు దక్షిణాదిన బీజేపీ దాని మిత్రపక్షాల ఎంట్రీగా కర్ణాటక కనిపిస్తుంది. కానీ అక్కడ కూడా డెవలప్మెంట్ వచ్చేసి మెయిన్ ఎజెండా లోకల్ బీజేపీలోని వర్గ పోరాటాలు అండ్ పార్టీని అధికారానికి అయితే దూరం చేసేసాయి. వీటన్నింటికంటే లీడర్ బెస్ట్ పాలిటిక్స్కి అలవాటు పడిన సౌత్ ఇండియాలో హిందుత్వ రాజకీయాలకి ఒక పాపులర్ ఫేస్ కావాల్సిన అవసరం ఉందని బీజేపీ అండ్ మిత్రపక్షాలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాయి. ప్రస్తుతం బీజేపీకి అత్యంత ఆప్తుడైనటువంటి Pawan Kalyan ఈ విషయాన్ని పూరించే దిశగా కనిపిస్తున్నానని జాతీయ స్థాయి రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి మాట. తప్పేముంది, రాజకీయాల్లో మత రాజకీయాలు చేస్తారా? మత రాజకీయాలు కాదు, హిందూ ధర్మం కోసం కాస్త గొంతు విప్పి మాట్లాడుతున్న ఒక లీడర్ దొరకడం అదృష్టం. అయితే ఆ మాటను Pawan Kalyan సైతం ఈ మధ్య నిలబెట్టుకుంటున్నట్లు కనిపిస్తుంది కదా. ప్రస్తుతము బీజేపీ కాకుండా వేరే పార్టీలో ఈ హిందుత్వ సిద్ధాంతాల కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉంది అంటే అది JanaSena అని చెప్పుకోవచ్చు అని అంటున్నారు. ఇకపోతే మనకు ఫ్యూచర్లో ఇది ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో తెలియాలంటే మనం వెయిట్ చేయక తప్పదు. సో ఇప్పటికే పవన్ కళ్యాణ్ని సనాతన ధర్మ రక్షకుడు అని అంటున్నారు.
అప్పుడప్పుడు చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు, ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మతం గురించి గొప్పగా చెప్పుకుంటారు. అంటే క్రిస్టియన్లు కానీ ఇటు ముస్లింలు కానీ ఎవరన్నా హిందూ అంటే చాలు అతని మీద నిందలేస్తారు. ఇప్పుడు Pawan Kalyan మీద అవినీతి నిందలు వేయడానికి లేదు, దోచుకున్నాడని నిందలు వేయటానికి లేదు, తిన్నాడు అని నిందలు వేయటానికి లేదు. కాబట్టి ఇంకిప్పుడు అతని సనాతన ధర్మం మీద, ఇంతకుముందు అయితే మూడు పిల్లల మీద ఇంక ఇవే పడి ఏడుస్తూ ఉంటారు. అయినా సరే తగ్గేదే లేదు. ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు Pawan Kalyan అయినప్పుడు సనాతన ధర్మం విషయంలో తగ్గేదే లేదు అంటున్నాడు అనమాట. సో నాకు కూడా ఈ విషయంలో Pawan Kalyan చాలా చాలా నచ్చాడు. అఫ్ కోర్స్ Pawan Kalyan నాకు ఎప్పుడూ నచ్చుతూనే ఉంటాడు. అది సంగతి. సో మీ అభిప్రాయం కూడా కింద కామెంట్లో తెలియచేయండి ఏంటి అన్నది. సో మీ కామెంట్స్ నేను చూస్తూ ఉంటాను. మళ్ళీ మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం JaiHind, జై భారత్.